సమ్మర్ వచ్చేసింది, అలాగే ఉగాది కూడా వచ్చేస్తుంది. మా చెట్టుకి మామిడికాయలు కాసాయి. సో ఈ మామిడికాయలతో రుచికరమైన 4 రకాల మామిడి బద్దలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మా చెట్టు నుంచి కోసినటువంటి ఒక 2 మామిడికాయలు తీసుకుని వాటి పైన తొక్కను తీసేసాను. చక్కగా కడుక్కుని బాగా తుడుచుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మధ్యలో జీడి ఉంటుంది, దాన్ని తీసేయాలి. ఇలా చిన్న చిన్న మామిడికాయలు ఉన్నప్పుడు వాటిని బద్దలుగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మని పప్పు, కమ్మని కూర వండుకునేటప్పుడు నంచుకోవడానికి సైడ్ డిష్గా బాగుంటాయి. అదేవిధంగా రోటీ చపాతీలో కూడా నంచుకుని తినచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని చిన్న బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 6 నుంచి 7 ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. మన కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను తీసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొన్ని మామిడికాయ ముక్కలను అందులో వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కాస్త పసుపు, 3 నుంచి 4 స్పూన్ల నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కారం బద్దలు రెడీ. ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, 3 నుంచి 4 ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఇంకొంచెం మామిడికాయ ముక్కలు తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతి పిండిని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక 2-3 స్పూన్ల నూనె వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ మెంతి బద్దలు రెడీ. ఇవన్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 5 మినిట్స్లో మనకి రెడీ అయిపోతాయి. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక 2 ఎండుమిర్చి, 2 స్పూన్ల ఆవాలు వేసి నీళ్లు పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళను వంపేసి వాటిని మిక్సీలో వేసుకుని కాస్త ఉప్పు, నూనె వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మామిడికాయ ముక్కలు తీసుకుని మనం మిక్సీ చేసుకున్న ఆవ పేస్ట్ను, అదేవిధంగా సాల్ట్ సరిపోకపోతే కాస్త సాల్ట్, ఉప్పు, నూనె వేసి బాగా కలుపుకోవాలి.
కారం సరిపోకపోతే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారపొడి ఉంది కదా, అది వేసుకుని కాస్త కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన ఆవబద్దలు రెడీ. ఇప్పుడు ఇంకొక బౌల్లో mamidikaya mukkalu తీసుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న కారాన్ని, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ మెంతి పొడిని వేసుకుని ఒక 2 స్పూన్ల బెల్లాన్ని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్, కాస్త నూనె వేసి బాగా కలుపుకుంటే మామిడికాయ తీపి బద్దలు రెడీ. వేడివేడి అన్నంలో బాగుంటుంది, చపాతీ రోటీల్లోకి బాగుంటాయి, అలాగే దోశలు ఇడ్లీలో కూడా నంచుకుని తినచ్చు. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా మామిడికాయ రెసిపీ ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.